revathi నాటుకోళ్ల పెంపకం మేకల ఫారం అండి ఇది. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
చుట్టుపక్కల 10-15 ఏళ్ళు.
Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరం మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను తూర్పుగోదావరి జిల్లా chagallu మండలం chagallu అనే గ్రామంలో ఉన్నానండి. ఈ చాగల్లులో revathi మేకల ఫారం ప్లస్ నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారండి సింగం గణేష్ గారు అండి. వారిని నా ఈ వీడియోలో మీకు పరిచయం చేద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నానండి. అలాగే వారు మేకలను ఎలా పెంచుతున్నారు, వాటికి ఎటువంటి ఆహారం ఇస్తున్నారు, ఎక్కడ కొంటారు, ఎలా అమ్ముతారు, వాటిని ఎలా పోషణ చేస్తున్నారు, కోళ్ళు నాటుకోళ్ళని ఎన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, వీటికి ఈ మధ్యన నాటుకోళ్ళకి అయితే ఏదో వైరస్ వచ్చింది అంటున్నారు, దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి గణేష్ గారు.
నమస్తే అండి,
కొంచెం ఇలా రండి. మీ పేరు సింగం గణేష్ గారు అన్నారు కదా?
నా పేరు సింగం గణేష్ అండి. తూర్పుగోదావరి జిల్లా chagallu మండలం chagallu గ్రామం అండి. నేను ఈ వ్యాపారం రీసెంట్గా ఒక 2 నెలలు అవుతుందండి. నాకు అంతకుముందు chicken షాపు, మటన్ షాపు ఈ chagallu గ్రామంలో ఉందండి.
ఓహో, ఇలా రండి.
అది చూసుకుంటూ నాకు రేషన్ డీలర్నండి. నేను రేషన్ షాప్ డీలర్నండి.
రేషన్ షాప్ డీలర్ మీరు?
అది చేసుకుంటూ జనాల్లో అందరితో నలుగురితో కలివిడిగా ఉండటంతో నా వ్యాపారం కూడా బాగుంది.
ఓహో,
దానికి తోడు మనం ఇంకా ఏదో చేద్దామని అనిపించి నాకు ఇక్కడ ఓ 3 గుంచాల సైటు 30 సెంట్ల స్థలం తీసుకునండి, లీజుకి తీసుకుని ఇక్కడ అద్దె సంవత్సరానికి 60,000 అండి.
లీజుకు తీసుకున్నారా? ఎంత అండి దీనికి అద్దె ఎంత అండి? ఓహో,
3 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ రాయించుకునేలాగా ఇక్కడ నేను షెడ్లు ఇవన్నీ నా సొంత ఖర్చులతోటి ఆ షెడ్లు వేసుకుని ఇక్కడ వ్యాపారం స్టార్ట్ చేశానండి. ఈ మేకపోతులు, నాటు మేకపోతులు, మేకలు, నాటుకోళ్ళు అమ్మకం అండి, పెంపకం అండి. ఇవన్నీ కూడా చుట్టుపక్కల 10-15 రోజుల నుంచి కూడా జనం నా దగ్గరికి వస్తారండి. ఫంక్షన్లకు కానీ పార్టీలకు కానీ ఏ కార్యం జరిగినా నా దగ్గరికి మేక మాసానికి, మేకపోతులకి, మొక్కుబళ్ళకి కానీ ఈ చుట్టుపక్కల 15 రోజుల నుంచి జనం నా దగ్గరికి వచ్చి పట్టుకెళ్తున్నారండి. ఈ 2 నెలల్లో కూడా వ్యాపారం నేను బాగా చేశాను. నాటుకోళ్ళు కూడా వ్యాపారం చాలా బాగుందండి. చుట్టుపక్కల జనాలకి నాటుకోళ్ళు నేను మంచి ఒరిజినల్ నాటుకోళ్ళు తీసుకురావడంతో జనాలందరికీ కూడా అందించలేని పరిస్థితి కూడా జరిగిందండి. పండక్కి బాగుందండి.
ఆహా.
ఈ మధ్యకాలంలో కొంచెం ఈ వైరస్ వచ్చిన తర్వాత కొన్ని నాటుకోళ్ళు పోయాయండి. ఒక 100 కోళ్ళు పైన పోయినాయి.
ఎన్ని పెంచేవారు మీరు నాటుకోళ్ళని?
ఎప్పుడు 200 కోళ్ళు పైన ఉండేదండి. ఇక్కడ పుంజులు పెట్టలు కలిపి పందెం కోళ్ళు కూడా ఉండేయండి.
పుంజులు అని పెట్ల అంటే పందెం కోళ్ళు కూడా పెంచేవారా?
పందెం కోళ్ళు sankranthi కి అమ్మేమండి.
sankranthi కి అమ్మారా పందెం కోళ్ళు?
అవి కోళ్ళు, పందెం కోళ్ళు కూడా ఒక 7 నెలల నుంచి నేను మేపుతూ ఉంటే వేసిన తర్వాత ఈ అమ్మకాలు జరిగింది.
పందెం ఎంతకాలం పెంచారు పందెం కోళ్ళని? అంటే వాటి గుడ్లు మీరే?
కొన్ని కాదండి, అవి గుడ్లేం కాదండి. నేను బయట పెద్ద సగం కోళ్ళని తీసుకొచ్చి ఒరుగులు తీసుకొచ్చి ఇక్కడ తయారు చేసి అమ్మడం జరిగిందండి.
ఓకే.
పందెం కోళ్ళు కూడా మంచిగానే వెళ్ళి వెళ్ళిన తర్వాత కోసుకోవడానికి మొక్కుబళ్ళకి, పండగలకి, sankranthi పండగకి లేకపోతే కనుమకి చాలా కోళ్ళు వెళ్ళినాయండి. బాగుందని వ్యాపారం. ఇంకా నేను కొద్దిగా ఎక్కువ దింపాను. దాని మీద కొద్దిగా ఈ టైంలో వైరస్ రావడంలో కొద్దిగా ఇబ్బంది జరిగిందండి.
మేకలు ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర?
అయినా పర్వాలేదు. మేకలు ఎప్పుడు 70-80 మేకలు ఉంటాయండి. ఆడ మేకలు ఉంటాయి, పోతులు ఉంటాయి, నాటుపోతులు ఎక్కువగా ఉంటాయండి. నాటుపోతులు
అంటే మీరు పిల్లల నుంచి పెంచుతారా లేకపోతే బ్రీడింగ్ మీరే చేస్తారా, బయట నుంచి కొనుక్కొస్తారా?
బయట నుంచి కొనుక్కొస్తామండి. నేను ఎక్కువగా బయట నుంచి నైజాం పోతులు అయితే హైదరాబాద్ నుంచి వస్తాయండి.
ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు?
హైదరాబాదు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి నైజాం పోతులు వస్తాయండి. నాటుపోతు నేను ఎక్కువగా సేల్ చేస్తానండి. ఎందుకంటే మాకు ఈ చుట్టుపక్కల అందరూ కూడా నాటుపోతుకి ఎక్కువ ఫేమస్ చేస్తారండి. నైజాం పోతుల కన్నా నాటుపోతులను ఎక్కువ లోకల్ మాకు.
లోకల్ బ్రీడ్కే.
అవునండి. సో నాటుపోతులు కావాలని వస్తారండి.
ఓహో.
నాటుపోతులు నేను ఎక్కువగా అన్నవరం, కత్తిపూడి, అనకాపల్లి ఆ ఏరియాలకి, ఏజెన్సీ ఏరియాలకి వెళ్ళి నాటుపోతులు వేసుకొస్తానండి. నాటుపోతులు నా దగ్గర ఎక్కువగా నాటుపోతులే సేల్స్ అవుతాయి కాబట్టి నాటుపోతులు ఎక్కువ వేసుకొస్తానండి. న్యాచురల్ అండి. వాటికి అంతా కూడా గడ్డి, రొట్ట, ఈ రోడ్డు పైన ఉన్న రొట్ట కానీ కోసుకొచ్చి పెట్టడం, గడ్డి మేపడం. నేను ఒక 5 ఎకరాలు సైట్ తీసుకున్నానండి గడ్డికి కూడానే. ఆ గడ్డి కూడా అక్కడి నుంచే తీసుకొచ్చి వేస్తామండి.
అంటే అంతేగాని మీరు రసాయనిక మేతలు కానీ కృత్రిమ ఎరువులు ఏమి కెమికల్స్ గట్రా ఏం వాడరు, ఇంజక్షన్లు అవి గట్రా వీటికి మరి ఏమన్నా డీవార్మింగ్ అలాంటివి చేస్తారండి?
అసలు ఏం వాడమండి, అసలు రసాయనిక అసలు ఏది వాడనండి, అసలు ఏం వాడనండి, అసలు అవి కూడా వాడనండి, అసలు ఏమి ఉండదండి.
ఎలుగుపాల మందులు అవి కూడా అవసరం లేదా?
ఎలుపు అవి నేను అమ్మకానికి తెచ్చి ఉంటున్నాను. నాటుపోతులు అయితే సంవత్సరం పొడుగుతానే మేపుతానండి. నేను చెప్పినట్టుగా మీకు నైజాం పోతులు అన్నారు చూడండి, అవి వారానికి 10 రోజులకి మార్చేస్తానండి. అవి అమ్మకానికి తీసుకొస్తాను, అమ్మకానికి అమ్మేసుకుని వారంలో వాటిని సేల్ చేసేస్తాను. ఈ నాటుపోతు అనేది ఏ విధమైన ఇబ్బంది ఉండదండి నాకు. పోతు నెల కాదు, 6 నెలలు కాదు, సంవత్సరం మేపినా ఆ న్యాచురల్గా గడ్డి తినడం, ఈ రొట్ట తినడం, దాని మీద దానికి ఏ విధమైన ఇబ్బందులు రావండి. ఏ విధమైన మేతలు కూడా వేయను. నేను ఫారం పెట్టి నాటుపోతులు అన్నాక దానికి హైబ్రిడ్ ఫుడ్ వేస్తే అది నాటు అవదని చెప్పి నా ఉద్దేశం కొలిది అలా చేస్తున్నానండి. నేను కూడా తెలుసుకునే వచ్చాను ఇంతవరకు వ్యాపారంలోకి. నేను బీకామ్ చదువుకున్నానండి.
ఆహా, బీకామ్ చదువుకున్నారు.
బీకామ్ చదువుకుని నేను ఈ వ్యాపారాలన్నీ స్టార్ట్ చేశాను. నాకు తెలుసుండి
ఇంతకుముందు ఏం చేసేవారండి దీనికి ముందు?
దీనికి ముందు చదువుకున్నవాడిని చదువుకున్న వెంటనే వచ్చి నేను chicken షాపు, మటన్ షాప్ అండి, కటింగ్ షాప్ పెట్టుకున్నానండి.
ఆహా.
మటను పెట్టుకుంటుండగా వెంటనే నాకు ఈ ఊర్లోనే రేషన్ డీలర్గా వచ్చిందండి. ఎగ్జామ్ రాశాను, ఇంటర్వ్యూకి వెళ్ళి చాగల్లోనే మటన్ షాప్ నడిపించాను.
చాగల్లోనే మటన్ షాప్ నడిపించేవారు ఇంతకుముందు. ఇప్పుడు ఉందండి మటన్ షాప్ ఉందా?
ఉందండి, మటన్ chicken షాప్ ఉంది.
ఆహా.
ఓన్లీ నేను మార్కెట్ మీద పోతులు మాత్రమే కోస్తాను,
ఓకే. ఆహా. పోతు మాంసమే అమ్ముతానంటే అంటే ఆడమేకలను కొయ్యరా?
కొయ్యనండి అసలు. అంటే ఆ జనానికి నా దగ్గరికి పోతు మాసం వెళ్తే అతని దగ్గర దొరుకుద్ది అనే ఒక పేరు నేను నిలబెట్టానండి.
టాక్ వచ్చింది.
అలా ఇంకా ఆ పేరు నిలబెట్టానండి. కేజీ 1000 రూపాయలు అమ్ముతానండి. చుట్టుపక్కల అందరూ 700 అమ్ముతారు, 800 అమ్ముతారు, 600 అమ్ముతారు, ఇంక వాళ్ళు ఏ రకమైన రకరకాలు అమ్ముతారు. నేను మాత్రం మేక పోతు మాంసం అమ్ముతాను, 1000 రూపాయలు అమ్ముతానండి.
ఓహో. ఆహా.
దాని మీద జనాలందరికీ ఓ రూపాయి ఎక్కువైనా క్వాలిటీ ఉంటుంది అని నా దగ్గరికి రావడం జరుగుతుందండి. ఓన్లీ నేను పోతు మాంసం అమ్ముతాను. ఇక్కడ పోతుల బిజినెస్ కూడా లైవ్ ఇస్తానండి. లైవ్ కాటాకి నాటు పోతు అయితే 500 అండి, నైజాం పోతు అయితే 400 అండి కేజీ.
కేజీ కేజీ 500 చెప్పిన ఇక్కడ తూకం వేసిస్తారు.
కేజీ 5 తూకం వేసిస్తామండి. లైవ్ పోతును పోతు బలంగా
ఎక్కడి నుంచి వచ్చి పట్టుకెళ్తారండి మీ దగ్గరికి?
ఇక్కడి నుంచి చుట్టుపక్కల 10-15 ఊర్ల జనం నా దగ్గరికి వస్తారండి. ఈ చుట్టుపక్కల ఎవరికి పార్టీలైనా, ఫంక్షన్లు అయినా, మొక్కుబళ్ళు అయినా, ఇలా nidadavolu కానీ, గండిపోసం గుడికి కానీ, లేదా గొబ్బరభంగం గుడికి కానీ, ఏ ఏరియాకి వెళ్ళి ఇక్కడ మొక్కుబడి చెల్లించుకోవాలన్నా పోతులు నా దగ్గరికి వస్తారండి. ఆ పోతుల్ని నేను లైవ్కి ఇస్తానండి. హోల్సేల్గా నాటు పోతు అయితే కేజీ 500 అండి, నైజాం పోతు అయితే 400.
ఎంతకాలం పెంచుతారండి మీ దగ్గర?
మా దగ్గర 4-5 నెలలు మించి వచ్చిన సరుకు ఉండదండి.
సగం పోతులు తెస్తా అన్నారు కదా.
వచ్చిన సరుకు 4-5 నెలల వరకు నేను మేపుతూ ఉంటాను. 4-5 నెలలు అట్లా తీసేయడం కూడా జరుగుద్దండి. మళ్ళీ కొత్తది తీసుకొస్తాను. మళ్ళీ 4-5 నెలలు నాటు సరుకు మొదలు నేను తయారైన సరుకు తీసుకొస్తానండి.
అంటే మీరు ఇక్కడ బ్రీడింగ్ చేయరా మేకలు?
బీడింగ్ చేయమండి, మేము బీడింగ్ చేయమండి. బీడింగ్
మరి ఇప్పుడు ఈ చిన్న పిల్లలు ఉన్నాయి కదా,
ఆ పిల్లల్ని నేను కొనుక్కొచ్చానండి. బీడింగ్ చేయలేము మనం అని అనిపించి నాకు ఇంకా అనుభవం లేక ఈ పిల్లల్ని ఒక 20 పిల్లల్ని సరదా కొనుక్కొచ్చానండి.
అంటే మీ దగ్గర మరి ఆడ మేకలు ఉంటాయి కదా, అట్లా ఏం చేస్తారు?
ఉన్నాయండి. ఆడమేకలు తీసుకురానండి, అసలు తక్కువగా తీసుకొస్తాను. ఆ ఆడమేకలు తీసుకొచ్చాను అంటే అవి అమ్మకానికే తప్ప బీడింగ్ చేయలేమండి. బీడింగ్ నాకు ఇంకా తెలియలేదు, ఇంకా అనుభవం రాలేదు. బీడింగ్ చేసే అనుభవం చేసుకోవచ్చండి, అదే ఆలోచిస్తున్నామండి.
అంటే బ్రీడింగ్ చేస్తే మీరు ఇక్కడ డెవలప్ చేసుకోవచ్చు కదా.
బీడింగ్ కూడా చేద్దామని. ఈ షిప్ అండ్ goat కూడా ఇంకా ఇంకో shed వేసి అది కూడా ఇంకా డెవలప్ చేద్దామని ఉందండి. ఇంకో shed కూడా వేస్తారండి. అదిగోండి మా ఫార్మ్ అది. ఇప్పుడు నేను ఇంకో shed వేద్దాం అనుకుంటున్నాను ఇక్కడ. అందులో అప్పుడు కూడా ఇంకా అప్పుడు ఆడమేకలు గొర్రెలు కూడా పెట్టి నేను ఇంకా డెవలప్ చేద్దామన్న ఐడియాలో ఉన్నానండి.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన తర్వాత వీటికి ఎటువంటి వ్యాధులు కానీ, తెగుళ్ళు కానీ, జ్వరాలు కానీ?
అసలు అటువంటి ఏమి లేవండి. నేను అన్నీ కూడా చూసుకుని కొంటాను. పైగా వచ్చిన తర్వాత ఇక్కడ అంతా చూసారుగా మీరు, అంతా ఫెసిలిటీస్ అంతా చాలా బాగుంటుంది. న్యాచురల్ క్లైమేట్లో ఉంటుంది. ఇందులో గచ్చు కానీ లేదంటే రసాయనాలు అయ్యి ఏం వాడట్లేదు. చాలా బాగుందండి ఇక్కడ. ఈ చుట్టుపక్కల ఉన్న న్యాచురల్గా ఉన్న గడ్డి, లేకపోతే ఈ రాగి రొట్ట, ఈ సండ్ర రొట్ట అనేసి ఆ గడ్డలు ఉన్నాయండి.
ఓకే. గడ్డి కోసం మీరు ఎక్కడన్నా తీసుకున్నారా?
ఉన్నామండి. అవునండి, ఊళ్ళో పెట్టుకుంటే వీటికి మేతలకు ఇబ్బంది అవుద్దని నేను ఊరి చివర ఈ మేకకి కావాల్సిన అన్ని ఆహార పదార్థాలు ఈ చుట్టుపక్కల రొట్టెలు దొరుకుతాయని నేను ఈ ఊరికి చివర తీసుకోవడం జరిగిందండి. మెయిన్ అదండి.
అంటే మీరు ఈ మేకలకు అవసరమైన గడ్డి కోసం ఇంకెక్కడన్నా గడ్డి పెంచుతున్నారా?
పెంచుతున్నామండి. ఒక 5 ఎకరాలు తీసుకున్నామండి. లోపల
మరి 25, 30, 70 మేకలు 5 ఎకరాలు అవసరం అంటారా?
ఉంటుందండి. అలాగే ఇప్పుడు నేను షీప్ అండ్ goat తీసుకుందాం అనుకుంటున్నాను కదండి. వాటికి వీటికి పిల్లలు పెంచుకున్నప్పుడు ఆ గడ్డి బాగా పనిచేస్తుంది. అందులో మసాలా గడ్డి అని వేసాం. ఆ గడ్డి తీసుకొచ్చి పిల్లలకి వేసుకుందామని చేసామండి.
ఓకే అండి. అయితే మీరు అయితే ఈ shed ఈ ఫార్మ్ అది పెట్టి 2 నెలలు అయింది అంతేనండి.
అవునండి, 2 నెలలు అయిందండి. 2 నెలలు అయినా
ఎంత అయిందండి దీనికి shed వేయడానికి ఖర్చు ఎంత అయిందంటారు మీకు?
ఇలా shed వేయడానికి ఒక దగ్గర దగ్గరగా 4,50,000 5 లక్షల వరకు అయిందండి. ఆయనకి సంవత్సరానికి 62,000 అండి
5 లక్షల వరకు shed నిర్మాణానికి ఖర్చు అయిందండి.
అయిందండి.
మరి అయితే ఇప్పుడు మీరు సగం మేకలు తీసుకొస్తా అంటున్నారు కదా, మీరు ఎన్ని కేజీలు బరువు ఉన్నప్పుడు తీసుకొస్తారు మేకలను, మేక పిల్లలు?
20 కేజీలు బరువు ఉన్నప్పుడు తీసుకొస్తామండి. 15 నుంచి 20 కేజీలు ఉన్నప్పుడు తీసుకొస్తామండి,
15-20 కేజీలు ఉన్నప్పుడే మీరు కొనుక్కొచ్చేస్తారు.
కొనుక్కొస్తామండి.
మీరు ఎన్ని కేజీల వరకు పెంచుతారు?
మేము తీసుకొచ్చేటప్పటికి 30 నుంచి 40 కేజీల మధ్యలోకి అయిన తర్వాత అమ్ముతామండి. అప్పుడు మనం కోసుకోవడానికి జనాలైనా మొక్కుబడి వేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి, మాంసాలు బాగుంటాయి అని చెప్పేసి ఆ వరకు తయారు చేసి అప్పుడు బయటికి ఇవ్వడం జరుగుద్దండి.
అప్పటికైతే మాంసం కరెక్ట్గా ఉంటుంది, మరీ ముదిరిపోకుండా
ఉంటుందండి, బాగుంటుంది.
అవును, మరీ ముదరకుండా ఉంటుంది, బాగా లేతగా ఉండకుండా వాళ్ళకి కావాల్సిన సైజులో. ఒకవేళ కొంతమంది జనం తక్కువ, మేము ఒక 50 మంది ఉన్నాం, 100 మంది అన్నం ఉన్న వాళ్ళకి చిన్నవి పట్టుకెళ్తారు. కొద్దిగా ఎక్కువ జనాభా ఫంక్షన్లు జరిగిన వాళ్ళు పెద్దవి పట్టుకెళ్తారు.
ఓహో,
వాళ్ళకి ఏ రకంగా అనుకూలంగా ఉన్నా పోతున్నా ఆ రకంగా నేను ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ.
ఓకే అండి. అయితే కోళ్ళు అండి, కోళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వైరస్ వచ్చింది అంటున్నారు కదా కోళ్ళు.
వైరస్లో కొంత ఇబ్బంది పడ్డామండి, చాలా కోళ్ళు పోయాయి, ఒక 200 వరకు కోడి పోయిందండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ వేసవకాలం కొంత ఎండలు ముదిరిన తర్వాత ఈ ఎండాకాలం ఈ ఎండకి కొంత వైరస్ పోయింది అనుకుంటున్నాం. ఇప్పుడు బాగానే ఉన్నాయండి పిల్లలే.
ఇప్పుడు తగ్గింది అంటున్నారండి వైరస్ తగ్గింది.
ఇప్పుడు కోళ్ళు అయితే మాత్రం మేమే చేస్తున్నామండి,
chicken షాప్ మరి మీరు రన్ చేస్తున్నారు, ఆ మధ్య మూసేశారు కదా.
రన్ చేస్తున్నామండి. chicken షాప్ మాకు రన్నింగ్ ఉంది.
chicken షాప్లో మీరు అమ్మేది నాటుకోళ్ళు అండి లేకపోతే ఫారం కోళ్ళు?
నాటుకోళ్ళు కాదండి, బాయిలరు ఫారం అమ్ముతామండి. ఈ నాటుకోళ్ళు ఎవరైనా కావాలితే ఇక్కడికి వచ్చే పట్టుకెళ్తారండి.
ఓహో,
మాకు ఎన్ని కోళ్ళు కావాలి, లేదా ఒకటి కావాలి, రెండు కావాలనేది ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు.
మరి chicken షాప్ వైరస్ వాళ్ళు మూసేశారు కదా, అప్పుడు మీరు మూసేశారా?
మూసేసామండి, ఇంచుమించుగా 3 వారాలు మూసేసామండి.
ఎంతకాలం మూసేశారు? ఓహో, తర్వాత మళ్ళీ పర్మిషన్ ఇచ్చారా?
3 వారాలు ఇంకా కూడా నేను ఓపెన్ చేయలేదండి. రేపు సండే కాడి నుంచి chicken షాప్ తీద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
ఈ 3 వారాలు కూడా మటనే అమ్మేమండి.
ఓహో,
chicken అమ్మడం మానేసి 3 వారాలు కూడా మటనే అమ్మామండి.
ఓహో,
మాది chicken షాపు మటన్ షాపు అనేది సిక్కాల రోడ్డు అండి. chagallu నుంచి సిక్కాలు వెళ్ళే రోడ్డు, అమ్మకొండ రోడ్లు అండి. అర్చన ఐస్ క్రీమ్ పార్లర్ పక్కనే ఉంది నాది. గణేష్ chicken షాప్ అంటే, గణేష్ మటన్ షాప్ అంటే ఎవరైనా చెప్తారండి.
chagallu నుంచి చిక్కాలెల్లి రోడ్లో అమ్ముకుంటారు రోడ్లో ఉందండి మీ chicken షాప్.
వెళ్ళే రోడ్లో ఉందండి. అవునండి అవునండి. మీకు ఫంక్షన్లకైనా పార్టీలకైనా ఏ విధమైన కార్యక్రమాలకైనా మాంసం అయినా పోతులైనా హోల్సేల్గా ఇస్తానండి.
మటను మీ దగ్గర కిలో ఎంత అమ్ముతున్నారండి? మీరు అమ్ముతున్నారు షాప్లో?
నేను అమ్మడం అయితే అండి పోతు మాంసం అని చెప్పాను కదండి, కిలో 1000 రూపాయలు అమ్ముతానండి.
1000 రూపాయలు
అదే పార్టీలకైతే 800కి ఇస్తానండి.
అమ్ముతారు.
200 తగ్గించి వాళ్ళకి 50 కేజీలు కావాల్సిన 100 కేజీలు కావాల్సిన తగ్గుతుందండి.
బల్క్గా అయితే కొంచెం డిస్కౌంట్ ఇస్తారు, హోల్సేల్ రేట్లకి ఇస్తారు.
800 రేటుకి ఇస్తామండి పోతు మాసం.
ఓహో, ఓకే ఓకే.
అలా ఒకవేళ మాకు మేక మాసం చాలమ్మా పోతులు వేయలేమా అనుకున్న వాళ్ళకి 600 చేసి అది ఇస్తామండి.
ఓహో, గణేష్ గారు, మీరు ఇది ఫారం పెట్టి 2 నెలలు అయింది అంటున్నారు కదా.
చెప్పండి. అవునండి,
మీరు గతంలో మీరు చేసినటువంటి మా మటన్ దుకాణానికి ఇప్పుడు ఈ ఫారం పెట్టుకున్న తర్వాత ఆర్థికంగా మీకు ఎలా ఉందండి? ఫారం పెట్టిన తర్వాత కొంచెం పర్వాలేదా?
పర్వాలేదండి, చాలా బాగుంది. నాకు మటన్ మార్కెట్ మీద వారానికి 2, 3 లేదా 4, 5 అవి కానీ ఇక్కడ పెట్టుకున్న తర్వాత చుట్టుపక్కల 10-15 వాళ్ళ నుంచి ఫంక్షన్లకి, పార్టీలకి, మొక్కుబళ్ళకి వివిధ రకాల జనం నా దగ్గరికి రావడం జరుగుతుందండి. నాకు ఈ 2 నెలల్లో దగ్గర దగ్గరగా 400 మేకల పైన నేను అమ్మకం చేశానండి.
ఈ 2 నెలల్లో.
ఈ 2 నెలల్లోనూ బ్యాచ్కి వచ్చి 15 నుంచి 20 మేకల పోతులు వేసుకొస్తానండి.
ఓహో, సంక్రాంతికి ఓపెన్ చేశారండి? sankranthi కొంత sankranthi season.
సంక్రాంతికి అండి 31st అవునండి, 31st open చేశాను. మధ్యలో సంక్రాంతికి కూడా బాగా సేల్స్ అయ్యాయి. అందుకని ఈ 2 నెలల్లో కూడా నేను మంచి వ్యాపారం అభివృద్ధి చేశానండి. ఇదే వ్యాపారం ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే అనుకూలమైన కొత్త వాళ్ళు రావచ్చండి.
కొత్త వాళ్ళు రావచ్చండి అయితే రంగంలోకి.
వ్యాపారం బాగుంది. ఎక్కడైనా అనుకూలమైన స్థలం తీసుకొని ఈ మేకపోతులు విశాలంగా తిరగడానికి ఆ మేత కూడా న్యాచురల్గా మనకు దొరికేది. మనం ఎక్కడైనా ఇంకొక హైబ్రిడ్ మేత తీసుకొచ్చి వేయకుండా మనకి న్యాచురల్గా మేత దొరికి కాడ ఆ రొట్టెలు అన్ని రకాల రొట్టెలు మేకలకు అందుబాటులో ఉండి కాడ తీసుకుని ఖాళీ షెడ్లు వేసుకుని షెడ్లు కూడా ఖాళీగా విశాలంగా ఉంచుకుంటే బాగుందండి, వ్యాపారాలు కూడా బాగున్నాయి, అట్లా ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఏరియాలో ఈ జనాలకి కొంత దూరంగా ఉన్న ఏరియా కాబట్టి కొంత అంత డీసెంట్గా కూడా బాగుందండి. ఈ వ్యాపారం చేయొచ్చండి అందరూ కూడా.
ఓకే.
ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే నా దగ్గరికి ఇప్పటికి ముగ్గురు నలుగురు వచ్చి నన్ను సలహాలు అడిగారండి. ఏమంటే మేము కూడా ఈ వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను, మీకు ఎలా ఉంది అని నన్ను అడగడం కూడా జరిగిందండి. చెప్పాను బాగుందని. వాళ్ళు కూడా ఈ చుట్టుపక్కల ఏరియాలో పెట్టడానికి నన్ను అడిగారండి. ఇంకా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే రండి, చెప్తానండి సలహాలు, నాకు తెలిసిన సలహాలు నేను చెప్తానండి.
ఓకే ఓకే అండి. అది గణేష్ గారు అయితే చెప్తున్నారు, న్యాచురల్గా ఫార్మింగ్ చేసుకుంటే ఇటువంటి మేకల వ్యాపారంలో కూడా మంచి భవిష్యత్తు ఉందని అయితే గణేష్ గారు చెప్తున్నారు. కారణం ఏంటంటే ఈ రోజుల్లో అందరూ కూడా చికెన్ని పెద్దగా ఇష్టపడతలేదు, కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మటన్ తినడానికి నాన్ వెజ్ ప్రియులు అయితే ఇష్టపడుతున్నారండి. ఓకే అండి, చూశారు కదా సింగం గణేష్ గారు ఈ chagallu గ్రామంలో ఒక మంచి స్థలం తీసుకుని, ఒక 30 సెంట్ల స్థలం తీసుకుని ఇక్కడ వారు స్వయం కృషితోటి ఇక్కడ ఒక 70-80 మేకలు అయితే ఎప్పుడు కంటిన్యూగా అందుబాటులో మేపుతున్నారండి. ప్లస్ మీ దగ్గర ఎంతమంది పనిచేస్తున్నారండి?
ముగ్గురు ఉంటారండి,
వాళ్ళంతా మీ బంధువులా, మీ కుటుంబ సభ్యులా, బయట వ్యక్తులే?
బయట వాళ్ళేనండి.
ఈయన ఉపాధి పొందటమే కాకుండా ఇంకా బయట ముగ్గురు వ్యక్తులకి అయితే ఉపాధి కల్పిస్తున్నారు. అలాగే వారు మేకల్ని అన్నవరం, కత్తిపూడి అటువైపు నుంచి, అనకాపల్లి నుంచి సైడ్ నుంచి అయితే మేకలను అయితే సగం వయసున్న మేకలను అయితే 15 నుంచి 20 కేజీలు బరువు ఉన్నప్పుడు వాటిని అక్కడి నుంచి కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో mainroad కి పక్కనే nidadavolu నుంచి ఇలాగా మనం దొమ్మేరెల్లి రోడ్లో ఉందండి వీళ్ళ ఫారం, పంగిడి రోడ్లో ఉంది.
అనకాపల్లి ఆ సైడ్ నుంచి ఏజెన్సీ, పంగిడి పంగిడి పంగిడి.
అయితే ఇక్కడ చాలా న్యాచురల్గా వీళ్ళు అయితే పెంచుతున్నామని చెప్తున్నారండి. ఎటువంటి వీటికి కృత్రిమమైన ఆహారాలు కానీ దాణాలు కానీ ఏమి ఇవ్వట్లేదంటే ఓన్లీ ఈ కంచెల్లో మేపుతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఈ పొలాల్లోనూ రోడ్డు పక్కన ఉన్నటువంటి కంచెల్లో మేపుతున్నారు. ప్లస్ సొంతంగా ఒక 5 ఎకరాలు అయితే వ్యవసాయ భూమి తీసుకుని అక్కడ కొన్ని రకాల పశుగ్రాసాలు పెంచుతూ న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నామని చెప్తున్నారండి. అలాగే కోళ్ళు కూడా ఒక 200 కోళ్ళు కూడా పెంచుతున్నారండి. అయితే రీసెంట్గా వచ్చిన వైరస్ వల్ల కోళ్ళని అయితే కొంచెం వాళ్ళు కోళ్ళని అయితే కొంచెం తగ్గించుకున్నారండి. మన sankranthi సీజన్లో అయితే మొత్తం ఉన్న కోళ్ళన్నింటినీ వాళ్ళు అమ్మకం జరిపేసి ప్రస్తుతానికైతే కోళ్ళు సంతానాన్ని తగ్గించి ఓన్లీ ఈ మేకల ఫారం మీద దృష్టి పెట్టారు. అయితే దీని భవిష్యత్తులో దీన్ని షీప్ అండ్ goat farm కింద మార్చే ఆలోచనలో ఉన్నారండి. అంటే గొర్రెలు కూడా పెంచుతారు పిల్లరండి, గొర్రెలు మేకలు కూడా పెంచుతారు అన్నమాట ఫ్యూచర్లో.
అవునండి అవునండి అవునండి.
ఇంకొక పెద్ద shed వేసి దీన్ని షీప్ అండ్ goat farm కింద మార్చే ఆలోచన కూడా ఉందని మన గణేష్ గారు అయితే చెప్తున్నారండి. మీలో ఎవరన్నా ఇటువైపు పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఎవరన్నా మన సింగం గణేష్ గారు ఈ మేకల ఫారం చూడొచ్చు. మీకు ఎవరన్నా అవసరమైతే కనుక వారి నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఇవ్వచ్చండి, ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఇవ్వచ్చు,
కావాల్సిన వాళ్ళు హోల్సేల్గా ఏ ప్రాంతానికైనా మీరు సప్లై చేస్తారు, ఎవరికైనా ఇస్తారు, ఎన్ని కావాలితే అన్ని.
చెప్తానండి నెంబర్. చేస్తామండి చేస్తామండి అన్ని
ఓకే అండి, అయితే అదండి నా ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వ్యవసాయ వీడియోల్ని పెట్టే నాబోటి వాళ్ళని అందరినీ ప్రోత్సహించండి. ఈ రోజుల్లో వ్యవసాయం చేసే రైతులు కానీ వ్యవసాయం చేసే మనుషులు కానీ తగ్గిపోతున్నారు, పశుపోషణ కూడా తగ్గిపోతుందండి. ఇలాగా పశుపోషణ చేసి వాళ్ళని ప్రోత్సహించండి. దీనివల్ల ఎంతోమందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది, ఇటువంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఉంటా అండి, బై అండి, జై హింద్.